ఈరోజు మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక సంక్షేమ పథకాల కంటే రెడ్ బుక్ రాజ్యాంగం చాలా వేగంగా అమలవుతుంది. ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతున్న సమయంలో చాలామంది వైసీపీ ఎక్స్ఎమ్మెల్యేలు భయాందోళనకు గురైపోతున్నారు. వాళ్ళ నమ్ముకున్న కింద ఉన్న నాయకులు, కార్యకర్తలు తీవ్రమైన షాకులు ఉన్నారు. అయితే చాలామంది ఎక్స్ఎమ్మెల్యేలు మన రాష్ట్రం వదిలిపెట్టి పక్క రాష్ట్రాలకు వెళ్ళి తలదాచుకోవాల్సి వస్తుంది. వాళ్ళు పక్క రాష్ట్రాల్లో ఉన్న, విదేశాల్లో ఉన్నా సరే వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళ మీద కేసులు నమోదవుతున్నాయి. అయితే ఇప్పుడు ఉన్న పరిస్థితులను చూస్తే మన రాష్ట్రంలో అతి ముఖ్యంగా అది ఏ టైం ఎప్పుడు అనేది మనం చెప్పలేం, కానీ అర్ధరాత్రి అయినా అవ్వచ్చు, ఈరోజు అర్ధరాత్రి అయినా అవ్వచ్చు, కొడాలి నానిగారిని అరెస్ట్ చేయడానికి చాలా కారణాలు, చాలా ఒత్తిళ్ళు కూడా జరుగుతున్నాయి. అది ఎప్పుడనేది మనం చెప్పలేం, కానీ హండ్రెడ్ పర్సెంట్ కొడాలి నానిగారు అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. అయితే కొడాలి నానిగారు నాకు ఆరోగ్యం బాగలేదు, దయచేసి నన్ను వదిలేయండి, మీకు దండం పెడతా, గతంలో నేను తప్పు చేశాను, నా తప్పు నేను తెలుసుకుంటున్నా, నన్ను వదిలేయండి బాబు అని చెప్పి ఆయన వేడుకుంటున్నాడు. మరోపక్క ఆయన ఆరోగ్యం బాగాలేదని చెప్పి నడుంకి ఒక బెల్ట్ వేసుకొని బెయిల్ కావాలి బెయిల్ కావాలని చెప్పి తపన పడుతున్నాడు. మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఒకటండి, ప్రభుత్వాలు మన రాష్ట్రంలో శాశ్వతం కాదు. ప్రభుత్వం ఈరోజు ఉంటుంది, రేపు ఉండదు. కానీ మన రాష్ట్రంలో నాయకులు, కార్యకర్తలు అనేది ఎల్లకాలం ఉంటారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యేలు పనిచేయాలి. అయితే ఇప్పుడున్న పరిస్థితులు కానీ చూస్తే కొడాలి నాని గారికి బెయిల్ వచ్చే అవకాశం అయితే లేదు. మొన్న జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు కొడాలి నానిగారు మనందరూ చూసాం, ఇష్టం వచ్చినట్టుగా రెచ్చిపోయాడు. మనందరం వాస్తవాలు మాట్లాడుకుందాం. ఇష్టం వచ్చినట్టుగా టీడీపీ నేతల మీద రెచ్చిపోయాడు. ఈరోజు వాళ్ళు ఒకటే అంటున్నారు, ఆ రోజు మీడియాని అడ్డం పెట్టుకుని నువ్వు నోటికొచ్చినట్టు మా మీద రెచ్చిపోయావు, ఈరోజు వాటన్నిటికి నువ్వు సారీ చెప్తే సరిపోతుందా? నువ్వు సారీ చెప్పడం వల్ల మాకు మా కసి తీరదు. నువ్వు సారీ చెప్పొద్దు. నీ మీద మాకు కసి తీరాలంటే నిన్ను బొక్కలో వెయ్యాలి, నిన్ను శిక్షించాలి, ఆ రోజు మాకు కసి తీరుద్దని చెప్పి రెడ్ బుక్ రాజ్యాంగం కొంచెం వేగం పెంచింది. ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో ముఖ్యమైన పేర్లు కూడా వేలే ఉన్నాయి. వల్లభనేని వంశీ గారిది, కొడాలి నాని గారిది, నందిగం సురేష్ గారి వీళ్ళే ఉన్నాయి ముఖ్యమైన పేర్లు. వీళ్ళే వీళ్ళే గత ప్రభుత్వంలో వాళ్ళకి వ్యతిరేకంగా ఓవర్గా మాట్లాడారు, డిబేట్లో అవ్వచ్చు, ప్రెస్ మీట్లో అవ్వచ్చు. అయితే కొడాలి నాని గారు అయితే మనం వాస్తవం చెప్పుకుంటే టీడీపీ నేతల్ని సరే ఆయన ఏ లెక్కలో తిట్టాడు, ఎందుకు తిట్టాడు అనేది తర్వాత విషయం. అలా వలగరగా తిట్టడం అనేది చాలా తప్పే. అది ఎవరైనా సరే అలా తిట్టడం అనేది తప్పు. మరి ముఖ్యంగా బాబు గారిని, లోకేష్ గారిని, వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా మన కొడాలి నాని గారు వల్గర్ లాంగ్వేజ్తో మాట్లాడడం జరిగింది. ఇప్పుడు వాటన్నిటికీ ఈయన శిక్ష ఈయనకి శిక్ష పడే అవకాశం ఉంది. ఇంకా వాళ్ళని వీళ్ళని అన్నాడు, ఇంకొకరు ఇంకొకరు కొట్టారు, తిట్టారు, దాడి చేశారు అనేది వదిలేసి ముఖ్యంగా బాబు గారిని విమర్శించాడు. గతంలో బాబు గారు పెట్టిన భిక్ష కదా కొడాలి నానికి. ఈరోజు బాబు గారు పెట్టిన భిక్షను మర్చిపోయి కొడాలి నాని గారు రివర్స్ బాబు గారి మీద రెచ్చిపోవడం అని చెప్పి టీడీపీ నేతలు వాళ్ళ నోటి నుంచి వచ్చే మాటలు ఇవన్నీ. ఏదేమన్నా సరే కార్యకర్తలు, నాయకులు మీరు కానీ రెచ్చిపోతే మటుకి మీరు హండ్రెడ్ పర్సెంట్ బలైపోతారు. ఈరోజు కూటమి మన రాష్ట్రంలో ఉంది. సర్పంచ్లను కొట్టని, నాయకులను కొట్టని, కార్యకర్తలను వాళ్ళ ఇళ్ళ మీదకి వెళ్ళి కొట్టినా సరే ఎవరైతే కొట్టారో వాళ్ళు రేపటి రోజున జగన్ సీఎం అయితే తన్నులు తింటారు. లేదు ఇరవై తొమ్మిది రకాలు జగన్ సీఎం అనక జగన్ తరపున మనుషులు వెళ్ళి ఎవరినైతే కొడతారో టీడీపీ నేతలు అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, ఆ తర్వాత ముప్పై నాలుగులో మళ్ళీ చంద్రబాబు గారు సీఎం అయితే మళ్ళీ రివర్స్ తన్నులు తింటారు. మరి అక్కడ ఆలోచించుకోండి, కార్యకర్తలను నాయకులన్నా. నాయకులు కార్యకర్తలు పూర్తిగా బలైపోతున్నారు. ఎమ్మెల్యేల మటుకు సేఫ్ జోన్లో ఉంటున్నారు. అర్థమవుతుందా? మహా అయితే నా ఎమ్మెల్యేలు జైలుకి పోతారు, ఒక నెల రెండు నెలలు ఉంటారు, బయటకు వస్తారు. ఫార్టీ ఫైవ్ డేస్లో వాళ్ళు బయటకు వచ్చేస్తున్నారు. ఇప్పుడైతే ఇక్కడ పూర్తిగా దెబ్బలు తిని కేసులు ఎదుర్కొని చనిపోతుంది, పూర్తిగా తలకాయలు పగల కొట్టుకుంటుంది ఎవరు? కార్యకర్తలు, నాయకులు. వాటిని దృష్టిలో పెట్టుకోండి. ఇప్పుడు కొడాలి నాని గారిని అరెస్ట్ చేస్తారు, కార్యకర్తల నాయకులు ఎంతవరకు అని మీరు చేయగలరు? ఏమి ఏమి ఏం చేయగలరు అసలు మీరు కార్యకర్తలైన నాయకులైనా? ఒకటి ఆలోచించుకోండి, మీరు మీ చేతుల్లో ఏముంది ఇప్పుడు మీరు చేయడానికి? పూర్తి స్థాయిలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలు ఉంది. కొడాలి నాని గారి ఇంటికి పోతారు ఒక ఐదారు మంది పోలీసులు, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు, మీరు వచ్చింది అంటారు. పోనీ ఆ ఇంటి దగ్గర ఉన్న ఒక వంద మంది కార్యకర్తలు అడ్డం తిరుగుతారా? ఎవరైతే అడ్డం తిరుగుతారో వాళ్ళ మీద కూడా కేసులు పడతాయి. కొడాలి నాని గారి కంటే మీరు ఎక్కువ రోజులు జైల్లో ఉంటారు. నేను చెప్పేదని వాస్తవాలు. ఎందుకంటే ఇప్పుడు మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు మీకు తెలియజేస్తున్నా. ఏ నియోజకవర్గంలో అయినా సరే కార్యకర్తలు నాయకులు రెచ్చిపోవద్దు. అనవసరంగా రెచ్చిపోయి మీరు చిక్కుల్లో పడుతున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు జైలుకు కానీ వెళ్తే కనీసం మీ కుటుంబ సభ్యులు మీకు బెయిల్ బయటికి తెప్పించి బెయిల్ తెప్పించడానికి కూడా వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు. సరే, ఒకవేళ ఎమ్మెల్యే తరఫున ఒక లాయర్లు ఉండి వాళ్ళు వాదించినా ఏమైనా వస్తారంటే సరే సరే. ఇప్పుడు పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు జైలుకు పోతున్నా కూడా లాయర్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మాట్లాడుతున్నా సరే బెయిల్ రాని పరిస్థితి. బాగా ఆలోచించుకోండి, బెయిల్ రాని పరిస్థితి. నానా అవస్థలు పడాలి మిమ్మల్ని బెయిల్ నుంచి బెయిల్ మీద బయటికి తేవాలంటే. నందిగం సురేష్ గారు రెండు రెండుసార్లు జైలు పోయాడు. వల్లభనేని వంశీ గారు నూట నలభై రోజులు జైల్లో నరకం అనిపించాడు. మరి నూట నలభై రోజులు నరకం అనిపించిన వల్లభనేని వంశీ గారు రేపు కొడాలి నాని గారు ఇంకెన్ని రోజులు నరకం అనిపించాలి?
ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను, అంటే నేను సొంతగా చెప్పడం కాదు, రేపు జరిగేది ఇవే. కొడాలి నాని గారిని కనీసం వన్ ఇయర్ పెట్టి కూడా ఆశ్చర్యపోవడం లేదు. వన్ ఇయర్ ఈరోజు వల్లభనేని వంశీ గారు వాళ్ళ మిస్సెస్ వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఏ విధంగా అయితే జైలుకి, పోలీస్ స్టేషన్కి, కోర్టు దగ్గరికి ఎలా తిరిగారో, రేపు కొడాలి నాని గారి కుటుంబ సభ్యులు కూడా అదేవిధంగా తిరుగుతారు కూడా. వాళ్ళ నా ఆ నియోజకవర్గం ఉన్న ఎం ఎమ్మెల్యే తరపున కార్యకర్తల నాయకులు కూడా పోలీస్ స్టేషన్ దగ్గరికి, కోర్టు దగ్గరికి, జైలు వద్దకు తిరగాల. మీరు తిరిగినా సరే మీరు కాళ్ళు అరిగి ఆరుగొట్టుకోవడం, మీ సమయాన్ని వృధా చేసుకోవడం, అది వన్ ఇయర్ అవ్వచ్చు, ఏ రోజు అవుద్దో బెయిల్ వస్తుందని గ్యారెంటీ లేదు. ఏదేమన్నా సరే కూటమి ఎమ్మెల్యేలైనా వైసీపీ ఎమ్మెల్యేలైనా సరే మనకు ప్రభుత్వాలు శాశ్వతం కాదు కాబట్టి మనమంటూ మన రాష్ట్రంలో మనకంటూ ఒక గుర్తింపు ఉండాలి. మన నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తల నాయకులు మనల్ని కావాలని చెప్పి ఎన్నుకొని గెలిపించినప్పుడు మనం ఒక క్రమశిక్షణగా బాధ్యతగా పనిచేయాలి. ఆ క్రమశిక్షణ బాధ్యత ఎప్పుడైతే తప్పుతాం మనం ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం మనం బలైపోతాం. ఒకవేళ ఈరోజు లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగం రాశారు, మేబీ మీరు ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వస్తాను మేము గుడ్ బుక్ రాస్తున్నాం అంటారు. ఓకే, మీరు గుడ్ బుక్ రాసుకోండి. రేపు మళ్ళీ ముప్పై నాలుగులో జ చంద్రబాబు గారు సీఎం అనుకో, ఈలోపు మళ్ళీ లోకేష్ గారు ఒక బుక్ రాస్తారు. ఆ లోకేష్ గారు బుక్ రాసినప్పుడు ఆ బుక్లో ఎవరి పేర్లు అవుతున్నాయో మళ్ళీ వాళ్ళు బొక్కలో పోవాలి. అంత రిస్క్ ఎందుకు? వాళ్ళ పేర్లు రాయడం, వాళ్ళు బొక్కలు వేయడం, మీరు పేర్లు రాయడం, మీరు బొక్కలు వేయడం, మీరు కొంతమందిని గుర్తుపెట్టుకుని మీరు వాళ్ళని కొట్టడం, వాళ్ళు కొంతమందిని గుర్తుపెట్టుకుని వాళ్ళు వచ్చి కొట్టడం, అంత దాకా రాకూడదంటే పూర్తి స్థాయిలో ఎమ్మెల్యే అయినా కార్యకర్తల నాయకులైనా మన రాష్ట్రంలో క్రమశిక్షణగా పని చేసుకోవాలి. క్రమశిక్షణగా తప్పితే మటుకి వాళ్ళు ఎవరైనా ఏ శిక్ష అయినా సరే అనుభవించడం తప్పదు. ఈరోజు కొడాలి నానిగారు అడుగడుగున భయంతో అడుగులు బయటికి వెళ్ళాల్సి వస్తుంది. ప్రతి ఒక్క అడుగు బయటికి వెళ్ళాలంటే భయంతో. ఆయన వెనక రావాలంటే కనీసం ఒక యాభై మంది, వంద మంది. ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? గత ప్రభుత్వంలో రెచ్చిపోయాడు కాబట్టి ఈరోజు ఆయన నరకం అనుభవిస్తున్నాడు. అది ఏ ఎమ్మెల్యే అయినా సరే అంతటి వరకు తెచ్చుకోవద్దు. క్రమశిక్షణగా బాధ్యతగా పనిచేయండి. Thank you.